హాయ్ అండి, welcome to Kavitha daily life. ముందు వీడియోలో అయితే నేను రాగిడ్లీ వేసుకోవడానికి పిండి ఎలా కలుపుకోవాలో చూపించాను కదండి. ఇక ఉదయమే ఆ పిండిలో ఉప్పు వేసి ఇడ్లీ అయితే వేసేసానండి. రెండు రోజుల నుంచి అయితే బయట చలి ఎక్కువగా ఉంటుంది. అందుకే ఇవాళ అయితే నేను లేటుగా బయటకు వచ్చాను. ముందుగానే లెగిసానండి, కానీ చల్లగా ఉంది కదా అని లోపలే కూర్చుని ఉన్నాను. రాత్రి గిన్నెలు కూడా ఏమీ తోమలేదు. ఎటు పిల్లలు వెళ్ళాక చేసుకోవచ్చులే అని చెప్పేసి ఆ గిన్నెలన్నీ కూడా బయట పెట్టేసాను. ఇక ఇడ్లీ పాయ వేసేసి అయితే గిన్నెలన్నీ కూడా తోమేశానండి. పిల్లల స్నానానికి వేడి నీళ్ళు కూడా వేసాను. ఇక వాళ్ళ స్నానాలు చేసి స్కూల్కి రెడీ అయ్యేలోపు నేను వేసిన ఇడ్లీ అయితే ఉడికిపోయింది. పిల్లలకి టిఫిన్ పెట్టేసి వాళ్ళు తిన్న తర్వాత నేను కూడా టిఫిన్ చేసేస్తాను. చూసారా ఇడ్లీ ఎంత మెత్తగా వచ్చిందో. చాలామందికి రాగి ఇడ్లీ గట్టిగా వస్తుందండి. నేను పిండి కలిపినట్టు ఒకసారి కలిపి చూడండి, చాలా మెత్తగా వస్తుంది. నాకు మామూలుగా ఇడ్లీ ఎంత మెత్తగా వస్తుందో రాగి ఇడ్లీ కూడా అంతే మెత్తగా వస్తుంది. చూపిస్తున్నాను చూసారా, విరిచి చూపించాను ఎంత మెత్తగా ఉందో. పిల్లల వాటర్ బాటిళ్ళు రెండు కూడా శుభ్రంగా కడిగేసి నీళ్ళైతే పట్టేసాను. ఇవాళ వాళ్ళ స్నాక్స్ బాక్స్లోకి స్నాక్స్ కింద డ్రాగన్ ఫ్రూట్ అయితే నేను కట్ చేస్తున్నాను. డ్రాగన్ ఫ్రూట్లో అయితే మంచి పోషకాలు ఉంటాయండి. ఇందులో iron content, vitamin C, calcium అయితే ఎక్కువగా ఉంటుంది. ఇందులో ఫైబర్ కూడా ఎక్కువగా ఉండడం వల్ల షుగర్ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఇది రేట్ ఎక్కువగా ఉంటుందండి ఈ ఫ్రూటు. రోజు తినకపోయినా కనీసం వారంలో ఒక్కసారైనా ఈ ఫ్రూటు పిల్లలకి పెట్టడం వలన వాళ్ళ శరీరానికైతే మంచి పోషకాలు అయితే అందుతాయండి. నేను ఒక విషయం చెప్పనండి. మనం ఒకరి దగ్గర నుండి మనది కానిది వంద రూపాయలు తీసుకున్నాం అనుకోండి, మన దగ్గర నుండి వెయ్యి రూపాయల వరకు పోతాయండి. మనం ఏదైతే ఇస్తామో అదే మనకి తిరిగి వస్తుంది. అద్దంలో చూసుకుంటాం కదా, మనం నవ్వితేనే అద్దంలో ప్రతిబింబం కూడా నవ్వినట్టు కనిపిస్తుంది. మనం కోపంగా ఉంటే ప్రతిబింబం కోపంగానే కనిపిస్తుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే బట్టలు నానబెట్టేశానండి. ఈ డ్రెస్ చూసారా, వైట్ డ్రెస్సు. ఇది మా పిల్లల కరాటే డ్రెస్ అండి. ఎంత తెల్లగా ఉందో చూసారా అసలు. ఇక ఇల్లంతా శుభ్రం చేసేసుకుని బట్టలన్నీ ఉతికేసేసి ఆరేసేసి చివర్లో అయితే నేను ఆ తెల్ల డ్రెస్ని అయితే నానబెట్టాను. అప్పటికప్పుడు నానబెట్టి ఉతికితే మురికైతే అస్సలు పోదు. మనం ఉదయమే నానబెట్టి సాయంత్రం పూట ఉతికితే కొద్దిగా మురికైతే పోద్దండి. ఇది మా పిల్లల డ్రెస్ చూసారా, నేను బ్రష్ కొట్టి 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 కొట్టగా అప్పుడు కానీ తెలుపు రాదు. నేను ఆ డ్రెస్ ఉతకడానికైతే నాకు అరగంట పైనే పడుతుంది. మా బట్టల బ్రష్లో ఉన్న వ్రింకిల్స్ ఉంటాయి చూడండి, అవన్నీ అరిగిపోతాయి. అది అరిగిదాకా ఉతుకుతాను. చిన్నప్పుడు మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు ఫ్రైడే ఫ్రైడే వైట్ డ్రెస్ అయితే వేసుకుని వెళ్ళేవాళ్ళం అండి. ఇప్పుడైతే ఆ సిస్టమ్ అయితే తగ్గిపోయింది. కానీ దాన్ని ఎలా మాపుకు వచ్చేదాన్ని అంటే సాయంత్రానికి అది కలర్ అయితే మారిపోయేది. ఇప్పుడు మా అబ్బాయి డ్రెస్ చూస్తుంటే నాకు అర్థమవుతుంది నేను ఎలా చేసేదాన్నా, మా అమ్మ అంత ఓపికగా ఉతికేదా అని అనిపించింది నాకు. మా పిల్లలిద్దరూ కూడా వారంలో మూడు రోజులైతే కరాటే క్లాస్కి వెళ్తారు. ఆ అబ్బాయి ఒక్కడే కాదండి, అమ్మాయిని కూడా నేను పంపిస్తాను. ఆడపిల్లలు అన్నింటిలో కూడా ముందుండేలా మనమైతే ప్రోత్సహించాలి. ఎందుకంటే మనం అలా ప్రోత్సహించలేదనుకోండి, ఆడపిల్లలు మా మైండ్లో ఏమైద్దంటే మేము దేనికి ఇది చేయలేమా, దేనికి ముందుకెళ్ళలేమా అని ఒక థాట్ అయితే వచ్చేస్తుంది పిల్లలకి. స్కూల్లో ఫస్ట్ వస్తున్నారా సెకండ్ వస్తున్నారా అనేది ముఖ్యం కాదండి. పిల్లలకి వాళ్ళు ప్రతి విషయంలో కూడా ముందుకెళ్ళగలుగుతున్నారా. చాలా విషయాలు ఉంటాయండి. అన్ని విషయాల్లో కూడా పిల్లలు ముందుకెళ్ళలేరు, భయపడతా ఉంటారు. అలా భయపడకుండా మనమే కొంచెం వాళ్ళకి ఎంకరేజ్ అయితే చేయాలండి. అలా చేస్తే వాళ్ళలో ఉన్న భయాన్ని కూడా మనం పోగొట్టుకోవచ్చు. మంచినీళ్ళు పట్టడానికి బిందెలు రెండు కూడా కడిగేసి శుభ్రంగా నీళ్ళైతే పట్టేశానండి. మాకు మోటార్ వేసుకున్నప్పుడైతే మంచినీళ్ళ ట్యాప్ నుండి మంచినీళ్ళు అయితే వస్తాయండి. విడిగా కూడా ట్యాప్ ఉంటుంది. ఈ ట్యాప్ ఏంటంటే మోటార్ వేసుకున్నప్పుడు మాత్రమే వస్తాయి. ఇక అప్పుడే పప్పు బియ్యం కూడా కడిగి పక్కన పెట్టేశాను. ఇవాళ నేను చుక్కకూర పప్పు వండుదామనుకున్నాను. ఈలోపు ఆకుకూరలు అమ్మేవారి కేక అయితే వినిపించింది. ఆకుకూరలు తీసుకోవడానికైతే వీధిలోకి అయితే వెళ్ళానండి. మాదైతే పైన స్టేరు. ఇంక నేను బకెట్లో డబ్బులు పెట్టేసి కిందకి పంపించేస్తే ఇక ఆకుకూరలు అమ్మే ఆవిడ ఆకుకూర కట్ట బకెట్లో పెట్టేస్తే నేను పైకి తీసుకుని ఆకుకూర కట్ట అయితే లోపల తీసుకొచ్చేసాను. ఇక ఆ కట్ట అంతా శుభ్రంగా ఏమైనా ఉన్నాయా లేవా అని చూసి అందులో గడ్డి కట్ట వస్తూ ఉంటుంది కదండి ఆకుకూరలో, ఇంకా అవంతా తీసేసేసి శుభ్రంగా కడిగేసేసి కట్ చేసేసాను. గ్యాస్ స్టవ్ మీద ఒక స్టవ్ మీదను స్టవ్ మీద కూర కూడా పెట్టేసాను. నాకు వంట అయితే తొందరగానే చేసేసుకుంటానండి, పై పనే కొంచెం టైం పడుతుంది. ఇక పప్పు అయితే పొంగు వచ్చేసాక ఆకుకూర వేసేసి పప్పు ఉడికిన ఇంకా ఉప్పు, పసుపు, కారం వేసి బాగా కలిపి తాలింపు అయితే వేసి పక్కన పెట్టేసానండి. ఇవాళైతే మన ఇంట్లోనే సబ్బు ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది అయితే చూపిస్తున్నాను. ఇక సబ్బు తయారు చేసుకోవడానికి సోప్ బేస్ అయితే తీసుకున్నానండి. నేను అర కేజీ బార్ తీసుకున్నాను. ఈ soap base goat milk soap base, ఇది మేకపాలతో తయారు చేస్తారు. ఇది స్కిన్కి కూడా చాలా మంచిదండి. నేను ఫ్లిప్కార్ట్లో నుండి అయితే తీసుకున్నాను. ఇందులో బొప్పాయి ఫ్రూట్స్ ఉంటాయి కదండి, ఏ ఫ్రూట్ అయినా కూడా కలిపి మనం సబ్బునైతే తయారు చేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే కలబంద ఉంది, నేను కలబందనైతే తీసుకున్నాను. ఇక సబ్బు తయారీకి అయితే విటమిన్ ఈ క్యాప్సూల్స్ కూడా కావాలండి. అవి మనకి మెడికల్ షాప్లో అయితే దొరుకుతాయి. కొద్దిగా రోజ్ వాటర్ కూడా, కొద్దిగా సెంటు, ఫుడ్ కలరు. నేనైతే సెంటు, ఫుడ్ కలర్ అయితే వెయ్యలేదండి. నేను ఇంట్లో వాడుకోవడానికే కదా అని మామూలుగానే చేస్తున్నాను. కలబంద కోసుకుని పైన ఉన్న చెక్కు మొత్తం తీసేసుకోవాలి. తీసిన తర్వాత లోపల వైట్గా గుజ్జు ఉంటుంది కదండి, అది మొత్తం మిక్సీ వేసేస్తే మనకి జ్యూస్లా వచ్చేస్తుంది. ఆ జ్యూస్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక సోప్ బేస్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. పెద్ద ముక్కలు అయితే కట్ చేయకూడదు, కరగడానికైతే చాలా టైం పట్టేస్తుంది. మనకి ఆన్లైన్లో సోప్ మౌల్డ్స్ కూడా దొరుకుతాయండి. అంటే మనం చేసుకున్న సబ్బులు అందంగా కనిపించడానికి సోప్ మౌల్డ్స్ అయితే బాగా ఉపయోగపడతాయి. మీషోలోని గటా తక్కువ కాస్టే ఉంటాయండి. ఇలా సోప్ చేసినప్పుడు అలాంటివి తెచ్చిపెట్టుకుంటే బాగా ఉపయోగపడతాయి. ఈ ప్రిపరేషన్ అంతా కూడా డబుల్ బాయిల్ పద్ధతిలో అయితే చేసుకోవాలి. అంటే ఒక గిన్నెలో నీళ్లు పోసి అందులో ఇంకో గిన్నె పెట్టి దాంట్లో అయితే మనం కట్ చేసి పెట్టుకున్న సోప్ బేస్ అయితే వేసి కరిగించాలి. డైరెక్ట్గా గిన్నె స్టవ్ మీద పెట్టేస్తే మొత్తం అంతా మాడిపోద్దండి సోప్ బేసు. సోప్ బేస్ కూడా ఒక్కసారే వేయకూడదండి గిన్నెలో. కొన్ని ముక్కలు వేసి అవి కరుగుతా అయినప్పుడే మిగిలిన వేసి అయితే కలపాలి. మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే సోపు టెక్చర్ కూడా మారిపోతుంది. అందులో కొంచెం తొరకలు తొరకల్లా అయితే కట్టేస్తుందండి. కలపడం అయితే మానకూడదు, మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. సోప్ బేస్ అంతా కరిగిపోయిన తర్వాత అందులో విటమిన్ ఈ క్యాప్సూల్స్ వేసేసి ఒక్కసారి కలపండి. మనం ఏ ఫ్రూట్ అయితే తీసుకుంటున్నామో ఆ ఫ్రూట్కి ఎంతైతే జ్యూస్ వేస్తామో ఆ జ్యూస్ వేసేసి కొద్దిగా మళ్ళీ కలపండి. ఒక్క నిమిషం అయిన తర్వాత రోజ్ వాటరు, మనం ఏదైనా సెంటు తీసుకుంటే సెంటు వేసుకోవచ్చండి. ఫుడ్ కలర్ ఉంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. అదే టైంలో వేసుకుని ఒకసారి బాగా కలిపేసేయండి. ఫుడ్ కలరు వేయటం వలన మన స్కిన్ అయితే ఏం పాడవదండి. ఒకవేళ మనకి సబ్బు నొరగ ఎక్కువగా రావాలంటే ఇదే టైంలో ఒక స్పూన్ కొబ్బరి నూనె కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ బాగా కలిపి ఆ గిన్నెలో ఉండే సోప్ బేస్ని సోప్ మౌల్డ్లో వేసేయండి. ఒకవేళ సోప్ మౌల్డ్ కానీ లేకపోతే మనం ఐస్ క్రీమ్ కప్పులు ఉంటాయి కదండి, పది రూపాయల కప్పులు, తినేగా మిగిలిన కప్పులు ఉంటాయి కదా, ఆ కప్పుల్లో వేసేసి సోప్ మౌల్డ్లో ఎలా అయితే వేసుకుంటామో ఆ కప్పుల్లో కూడా మనం అదే విధంగా వేసుకోవచ్చు. ఇక నాలుగు గంటలు వాటిని అలాగే వదిలేసేయండి. అంతేనండి, మన ఇంట్లో చేసుకున్న సోప్స్ అయితే రెడీ అయిపోతాయి. మనం గ్లిజరిన్ సోప్ బేస్తో కూడా ఇదే విధంగా అయితే తయారు చేసుకోవచ్చు. గ్లిజరిన్ సోప్ బేస్ అయితే తొందరగా కరిగిపోతుంది. మనం బయట కొన్న సబ్బుల్లో అయితే ఎన్నో కెమికల్స్ కలుపుతారండి. అందులో అలోవెరా అని, వేపాకని సబ్బులు అమ్ముతారు కదా, వాటిల్లో ఆ పదార్థాలు ఏవి కలపరండి. వాటికి సంబంధించిన కలర్స్ మాత్రమే కలుపుతారు. అలాగే మనం ఇంట్లోనే సబ్బులు తయారు చేసుకుని వాడడం వలన మన స్కిన్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకుండా అయితే చూసుకోవచ్చు. నాలుగు గంటల తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, సబ్బులన్నీ కూడా ఏ విధంగా తయారయ్యాయో. నేను తీసి వీడియో తీసి చూపిద్దామంటే మా పిల్లలిద్దరూ ఒకరినొకరు తన్నుకున్నారు, నేనే తీస్తాను నేనే తీస్తానని. ఇంక నేను ఒకసారి గట్టిగా చెప్పాను, ఇద్దరులో ఎవరో ఒకరు తీయండి అంటే ఇంకిద్దరు మాట మీద వచ్చారండి. మా అబ్బాయి అయితే సోప్స్ని చూపిస్తున్నాడు. సోప్ చూసారా ఎంత గట్టిగా ఉందో. నేను చేతికి రాసుకుని చూశానండి, నొరగ కూడా బాగా వస్తుంది. సరేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలనుకుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.